Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసి hostel days. అంటే చాలామంది, అంటే మీలో కొంతమంది హాస్టల్ లైఫ్ని ఎంజాయ్ చేసి ఉంటారు, కొంతమంది హాస్టల్లో ఉండకుండా ఇంట్లో ఉండి స్టడీ చేసిన వాళ్ళు ఉంటారు. మ్యాక్సిమం మాకు తెలిసినంత వరకు కొంతమంది హాస్టల్ లైఫ్ చూసే ఉంటారు కదా. సో హాస్టల్ లైఫ్ ఎలా ఉండేది, అసలుకి హాస్టల్లో ఉన్నప్పుడు మనం ఏం చేసేవాళ్ళం, ఒకసారి ఆ మెమరీస్ని గుర్తు చేసుకుందాము. ఇంకా మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హాస్టల్ రోజులు అంటే హాస్టల్ డేస్ అనగానే మనకి ఖచ్చితంగా ఏదో హోమ్ సిక్ ఫీలింగ్ వస్తుంది. మనం ఇన్ని డేస్ ఇంటి దగ్గర ఉండి చదువుకొని ఒకటేసారి హాస్టల్ కంటే ఖచ్చితంగా కొంచెం లోపల బాధ ఉంటుంది. ఇంట్లో పేరెంట్స్ అందరిని వదిలేసి, అందరినీ వదిలేసి ఒకటేసారి జైల్లో పడేసిన ఫీలింగ్ వస్తుంది. సో ఆ హాస్టల్ లైఫ్కి అలవాటు పడడానికి కొంచెం టైం పట్టిద్ది. ఎంతలోని హోమ్ సిక్ అని వస్తుంది. హోమ్ సిక్ హాలిడేస్ ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అని వెయిట్ చేసాం. ఎందుకంటే హాస్టల్లో పిల్లలందరూ చాలా బెంగ పెట్టుకుని ఉంటారు కాబట్టి ఒక హాస్టల్ జాయిన్ అయినాక ఒక 10 డేస్కో 15 డేస్కో హోమ్ సిక్ ఇస్తారు. హోమ్ సిక్ కోసం వెయిట్ చేసేవాళ్ళం. హోమ్ సిక్ హాలిడేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ హాస్టల్కి రావాలి. ఇక హాస్టల్కి వచ్చిన తర్వాత మన ఫ్రెండ్స్ తోటి చిట్ చాట్లు, మళ్ళీ అందరితో కలిసి మూవీస్ చూసేవాళ్ళం. అలాగే గంటల తరబడి మన క్లాస్ రూమ్ ముచ్చట్లు అన్నీ చెప్పుకునేవాళ్ళం. అసలు టైం కూడా తెలియదు, అలా టైం స్పెండ్ చేసేవాళ్ళం. అలాగే మనకు అసలు నచ్చంది ఏంటంటే ఆ హాస్టల్ మెస్ అనమాట. ఆ హాస్టల్ మెస్కి నచ్చంది మనకు హాస్టల్ మెస్, ఇంకా నచ్చకపోయినా ఫస్ట్ ఫస్ట్ అందరికన్నా ఫస్ట్ మెస్లోకి వెళ్ళేది కూడా మనమే అనమాట. వెళ్ళేటలో మీకు తప్పదు కదా, తినకపోతే ఊరుకోరు కదా వార్డెన్స్. సో తింటాం. ఇక మనము ఫుడ్ తినేటప్పుడు ఎప్పుడైనా మన ఇంట్లో నుంచి ఫుడ్ వచ్చిందంటే ఇంకా అప్పుడు హాస్టల్లో ఉన్న వాళ్ళందరికీ అదే పెద్ద పండగ అనమాట ఆ రోజే. సో మంచి హ్యాపీగా మంచి కడుపు నిండా తినేవాళ్ళం, అలాగే కబుర్లు చెప్పుకునేవాళ్ళం. మళ్ళీ హాస్టల్ మళ్ళీ మనం ఏదైనా కొంతమందికి హాస్టల్ ఉన్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. మనం ఎంతో పేషెన్సీ నేర్చుకుంటాం. మనం అసలు ఎవరితో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, అంటే పేషెన్సీ లెవెల్ ఎలా ఉండాలి అని కూడా అన్నీ ఒక్కొక్క ఏరియా నుంచి ఒక్కొక్క పిల్లలు వస్తారు. సో వాళ్ళందరితో మింగిల్ అవుతాం, అన్ని ప్రతి ఒక్కటి నేర్చుకుంటాం. సో మంచిగా అనిపించింది. ఎప్పుడైనా మన వార్డెన్ వచ్చే వాళ్ళు అంటే మనము బెల్ కొడతారనమాట. బెల్ అంటే I mean ఏమంటారు, లేవడానికి వాళ్ళు ఒక కాలింగ్ బెల్ లాగా ఉంటుంది, అది పెడతారు. ఆ పెట్టినా లేవకపోయినా గార్డెన్స్ వచ్చి లేపుతూ ఉంటారు. అప్పుడు ఎక్కలేని కోపం వస్తుంది.
మళ్ళీ మనం ఫ్రెండ్స్ అందరికీ ఒక్కొక్కరికి ఫ్యాన్ వేసుకోవడం అలవాటు ఉంటుంది. ఫ్యాన్ వేసుకో చలి పెడుతుంది అది ఇది అంటారు. అలా చిన్న చిన్న గొడవలు వన్నం అన్ని గొడవలు అన్నీ కామన్ అన్నమాట. లైట్ అలా ఉండేది ప్రతి ఒక్కరికి హాస్టల్ లైఫ్. అరే హాస్టల్లో ఉండడం అవసరమారా, ఎందుకు ఇది హాస్టల్లో చక్కగా ఇంట్లో కూర్చొని చదువుకోవడం బాగుంటుంది కదా అనుకుంటారు. కానీ ఎప్పటికైనా ఒక్కసారి హాస్టల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ చేయాలి మంచిగా అనుకుంటా ఉంటాం మన ఫ్రెండ్స్ తోటి. ఓ సిల్లి సిల్లి ముచ్చట్లు కబుర్లు. మళ్ళీ ఏదైనా ఎగ్జామ్ ఉన్నప్పుడు అందరూ కలిసి గ్రూప్ స్టడీస్, నైట్ అవుట్స్, అమ్మ మేము మర్చిపోలేము ఆ డేస్ అసలుకి. మళ్ళా ఎవరైనా ఇంటి నుంచి వస్తే బాగున్నామని అడగం, ఇంటి నుంచి ఏం తీసుకొచ్చారు అని అడుగుతాం. మేమేం తీసుకొచ్చాం, మీ పేరెంట్స్ ఏం చేసి పంపించారు అని ఫస్ట్ వాళ్ళు తినకుండా ఫస్ట్ మనమే ఓపెన్ చేస్తాం. తినేటి అన్ని ఐటమ్స్ అన్నీ మనమే తిని పెట్టేస్తాం. మన ఫ్రెండ్ తీసుకొచ్చినాయని మిగిలిన ఫ్రెండ్స్ అందరం కలిసి ఆమె తినకుండా మనమే మొత్తం తినేస్తాము. అలా భలేగా ఉండేది. ఏ తీసుకొచ్చినా షేరింగ్ చేసుకునే వాళ్ళం, అలా ఉండేది అనమాట. మన అవుటింగ్ ఇచ్చినప్పుడు మన ఫ్రెండ్స్ తోటి కొంచెం ఫ్రాంక్ క్రేజీ ఫ్రాంక్ చేసేవాళ్ళం, చాలా బాగుండేది. పేరెంట్స్ ఒక్కొక్కసారి కొంతమంది పేరెంట్స్ రారు, వాళ్ళు రాకపోయినా కొంచెం ఎలా ఉండేదని డల్గా ఫీల్ అయ్యేవారు. మిగిలిన వార్డెన్కి చెప్పి వాళ్ళని కూడా తీసుకెళ్ళే వాళ్ళం. అవుటింగ్ వెళ్ళినప్పుడు చేసిన ఎంజాయ్మెంట్, మెమరీస్ ఫ్రెండ్స్ తోటి ఇవన్నీ తలుచుకుంటే భలేగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు సండే వచ్చిందంటే అవుటింగ్, అవుటింగ్ వచ్చిందంటే ఎక్కలేని హ్యాపీనెస్ వస్తుంది. అంటే అన్ని డేస్ హాస్టల్లో ఉండి జైల్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది, ఒకటేసారి రిలీజ్ అయిన ఫీలింగ్ వస్తుంది అవుటింగ్ వెళ్తే. సో మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళం. మళ్ళీ ఇంకా అవుటింగ్ పోయొచ్చి మళ్ళీ హాస్టల్కి వెళ్తుంటే ఏదో ఫీలింగ్ వస్తుంది, అరే మళ్ళీ జైల్లోకి వెళ్ళాలన్న ఫీలింగ్ వస్తుండే. అలా ఉండేది హాస్టల్ లైఫ్. కానీ ఏది ఏమైనా హాస్టల్లో ఉండే హ్యాపీనెస్ కంటే కొంచెం సాడ్ కూడా భరించాలి కాబట్టి హ్యాపీనెస్ ఉంటుంది, సాడ్ ఉంటుంది. మన ఫ్రెండ్స్ అంతమంది ఫ్రెండ్స్ అన్ని డేస్ అక్కడ హాస్టల్లో ఉంటే అర్రే ఒక హాస్టల్లో ఎప్పుడు హాలిడేస్ అని వస్తాం కదా, వన్స్ ఇంటికి పోయినాక అరే మా ఫ్రెండ్స్ మిస్ అయ్యాం అనే ఫీలింగ్ కూడా వస్తుంది. ఇన్ని డేస్ హాస్టల్లో ఉండి ఎప్పుడో ఒకప్పుడు మనం హాస్టల్ని వెకేట్ చేసి వెళ్ళిపోవాల్సిందే కదా. మనం కాలేజ్ అయిపోయింది, మనం ఇంటికి వెళ్ళిపోవాలి. అదే మనం లాస్ట్ డే ఇక మనం హాస్టల్లో ఉండం అనే రోజు ఏదో మనసులో ఏదో గిల్టీ ఫీలింగ్ వస్తుంది. అరే ఎన్ని డేస్ కలిసి చదువుకున్నాము, హాస్టల్లో ఉన్నాము, ఫ్రెండ్స్ అందరినీ వదిలి వెళ్ళాలి అనే ఫీలింగ్ మనం మనసులో ఎక్కడ బాధ అనిపిస్తే తప్పదు కదా వెళ్ళాలి కదా అనిపిస్తుంది. సో ఎన్ని మెమరీస్ని ఇచ్చింది హాస్టల్ లైఫ్. ప్రతి ఒక్కరిలో హాస్టల్ మెమరీస్ ఉంటాయి ఖచ్చితంగా. సో మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టు మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకే అండి, thank you for watching video. See next video.